BCC news కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
శుక్రవారం ఏర్పేడు IIT సమీపంలోని నేషనల్ హైవే పనులను రోడ్డు పనులను ఏర్పేడు తహసీల్దార్ భార్గవి ఎన్హెచ్ అధికారులతో పరిశీలిస్తూ NH-565లోని LC number 36 ROB స్థలాన్ని సందర్శించి పనులలో పురోగతి ఉండాలన్నారు. రెండు స్పాన్లలో కూడిన రైల్వే భాగం మాత్రమే పెండింగ్లో ఉందని త్వరితగతిన ఒకవైపు ట్రాఫిక్ పనులను ప్రారంభించాలని ఎన్హెచ్ శాఖ మరియు కాంట్రాక్టర్కు కలెక్టర్ సూచించారు.